అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మరుగున పడిపోతున్న తెలుగు భాష గొప్పతనం గురించి తెలుసుకుందాము. తెలుగు భాష భారతీయ భాషలలో ప్రాచీనమైన, శ్రావ్యమైన మరియు శాస్త్రీయత కలిగిన భాష. దాని గొప్పతనము అనేక అంశాలలో తెలుస్తుంది. ప్రాచీన చరిత్ర. తెలుగు భాషకు రెండు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఇది ద్రావిడ భాషా కుటుంబానికి చెందిన ఒక ప్రధాన భాష. ప్రాచీన శాసనాలు, కవిత్వాలు మరియు గ్రంథాలు తెలుగు భాష సంస్కృతికి మిళితమై ఉన్న గొప్ప సాహిత్య సంపదను ప్రతిబింబిస్తాయి. సాహిత్య సంపద. తెలుగు భాషను భాషా తోటగా కూడా పిలుస్తారు. కవిత్వాలు, ప్రబంధాలు, శాస్త్రాలు, చారిత్రక గ్రంథాల వంటి అనేక ప్రక్రియలలో తెలుగులో సాహిత్యం వెలసింది. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ తెలుగు కవిత్రయములు అని పిలువబడే ఈ ముగ్గురు కవులు మహాభారతము గొప్ప కృతి. శ్రీనాథుడు, పోతన, తెనాలి రామకృష్ణ వంటి మహానుభావుల సాహిత్యాన్ని పరిపుష్టం చేశారు. శ్రావ్యత మరియు మాధుర్యము. తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దాని శ్రావ్యమైన శబ్ద నిర్మాణము, దీనిలోని అక్షరాల శృతి మాధుర్యము సంగీతమును పోలి ఉంటుంది. శాస్త్రీయ భాష. భారత ప్రభుత్వము రెండు వేల ఎనిమిదిలో తెలుగు భాషను శాస్త్రీయ భాషగా కూడా గుర్తించింది. ఇది సంస్కృతంలో కలిసి పలు శాస్త్రీయ ప్రక్రియలను పూనికగా పుచ్చుకుంది. దీని యొక్క ప్రయోజనాత్మకత. తెలుగు భాష మాట్లాడే వారిచే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలకు తెలుగు సినిమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు సాంకేతిక విభాగాలలో గర్వకారణమైంది. తెలుగు భాషకు నేటిలో వృద్ధి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది కోట్ల మంది ప్రజలు తెలుగు మాట్లాడుతున్నారు. అమెరికా వంటి దేశాలలో కూడా తెలుగు మాట్లాడుతున్నారు. అమెరికా వంటి దేశాలలో కూడా తెలుగువారి సామాజిక, సాంస్కృతిక ప్రభావము కనిపిస్తుంది. తెలుగు భాషను మరింతగా అభివృద్ధిపరచడము మనందరి బాధ్యత. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయల మాటలు గుర్తు చేసుకోవాలి. తెలుగు భాష గొప్పతనాన్ని అన్ ప్రజలు తెలుగు భాష మరుగున పడిపోకుండా కాపాడాలని తెలుగు భాష గొప్పతనం గురించి తెలుసుకుంటున్నాము. అందరికీ నమస్కారం.